అందరికీ నమస్కారం. కౌమారుల బాగోగుల్ని కోరే మన ఈ ఛానల్లోని వీడియోస్ వీక్షించడానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోస్ నేను రాసిన కౌమారామృత శతకం అనే పుస్తకంలోని కవితల్ని ఆధారం చేసుకొని వాటి భావాల్ని వివరిస్తూ, కవితల్ని వివరిస్తూ చేయడం జరిగింది. వాటిని కవితల పరంపరగా ప్రతి వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ సమర్పిస్తున్నాను. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కౌమార వయసులో అంటే టీనేజ్లో పిల్లలకు తెలిసి తెలియని వయసులో చెడిపోతుంటారు. వాళ్ళు కొంతవరకైనా బాగుపడి, అట్లాగే నేను రాసిన ఈ కవితల్ని ఒక సాహిత్య సేవగా భావిస్తూ పెద్దలు, టీనేజర్స్ అందరూ కూడా ఆదరించాలని చెప్పేసి నా కోరిక.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అండ్ ఆల్పై క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ వస్తాయి.
కోరిక. ఇక తదుపరి కవితలోకి వెళ్దాం. అందరికీ నమస్కారం. Welcome to my channel GR Chatla. This is Gajjaram Chatla. ఈ కౌమారంలోని ఆఖరు దశలో వాళ్ళకి హార్మోన్లు సమతుల్యంగా మారడం, మంచి మంచి ఆలోచనలు రావడం, వీటితోని వాళ్ళ దృష్టి విద్య వైపు, వృత్తి విద్య వైపు, ఏదన్నా ఉపాధి కోసం ఆలోచనలు వస్తుంటాయి. అట్లాగే ఇంకా జీవితంలో సెటిల్ కావాలి, కుటుంబంలో బాధ్యతను వహించాలి అన్న మంచి ఆలోచనతోని వాళ్ళు 18-20 ఏళ్ళ మధ్యలో ఈ విధంగా మానసికంగా తయారవుతారు. ఎందుకంటే మానసికంగాను శారీరకంగాను దృఢంగా దాదాపు యుక్త వయసుకు వెళ్ళడానికి సంసిద్ధంగా ఉన్న స్టేజ్ అది. కాబట్టి వాళ్ళు ఏ పని చేసినా కూడా ఒక పాజిటివ్ వేలో ఆలోచిస్తూ ఆ విధంగా మారడానికి ప్రయత్నిస్తుంటారు. అయితే దీంట్లో ఉన్న ఈ వచన పద్యం ఏంటంటే, వయసు పెరిగి మనోపరిపక్వత కుదిరి, వయసు పెరిగి మనోపరిపక్వత కుదిరి, వ్యక్తిత్వం అనురాగం ఆకర్షణతో కలిసి, వ్యక్తిత్వం అనురాగం ఆకర్షణతో కలిసి, సాంప్రదాయ కలయికతో శాశ్వత ప్రేమైక్యంతో, సాంప్రదాయ కలయికతో శాశ్వత ప్రేమైక్యంతో, జీవితాన జోడీకై మొలకెత్తును ఆలోచన, జీవితాన జోడీకై మొలకెత్తును ఆలోచన అమృతపుత్ర. దీని భావం, మానసికంగా పరిపూర్ణంగా ఎదిగిన తర్వాత నిజమైన అనురాగం, పవిత్రమైన ఆకర్షణ, సంప్రదాయబద్ధంగా తగిన జోడికై వెతకాలన్న మంచి ఆలోచన మొలకెత్తే వయసు ఇది.
ఈ 18-20 ఏళ్ళ మధ్యలో ఉన్న వయసు ఒక మంచి ఆలోచనతోని జీవితంలో సెటిల్ కావాలన్న ఆలోచనతోని కలిగే ఆలోచనలకు నాంది పలుకుతుందన్నమాట. తర్వాత పద్యం. మనోవికాసంతో పరిపూర్ణత సాధించి, మనోవికాసంతో పరిపూర్ణత సాధించి, విద్యాబుద్ధులతో సంతృప్తిని పెంపొందించి, విద్యాబుద్ధులతో సంతృప్తిని పెంపొందించి, ఉద్యోగ ఉపాధికై ఆలోచన సాగిస్తూ, ఉద్యోగ ఉపాధికై ఆలోచన సాగిస్తూ, కౌమారం ముగిస్తే ముదావహపు జీవితమే అమృతపుత్ర. కౌమారం ముగిస్తే ముదావహపు జీవితమే అమృతపుత్ర. దీని అర్థం, కౌమార దశ సంపూర్ణంగా ముగిసే సమయానికి చదువు సంధ్యలతో మెదడుకు పదును పెడుతూ మంచి ఉపాధి పొందాలన్న గొప్ప ఆలోచనలతో ముందుకు నడవగలిగితే అది ఆనందదాయకమైన జీవితానికి త్రోవనిస్తుంది. మానవ జీవితంలో 0 నుండి 5 సంవత్సరాల వరకు పూర్వ బాల్యంగాను, 6 నుంచి 10 సంవత్సరాల వరకు ఉత్తర బాల్యంగాను, ఆ తర్వాత 11 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు చేరే వరకు కౌమార దశగాను, ఆ తర్వాత యవ్వనం, వృద్ధాప్యం, ఈ విధంగా శాస్త్రవేత్తలు విభజించినారు. అయితే ఈ మొదటి 2 దశల్లో పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల ఆదరణలో ఉంటారు కాబట్టి వాళ్ళకి పెద్ద జీవితం గురించి కానీ మంచి చెడుల గురించి కానీ ఏం తెలియదు. వాళ్ళ ప్రతీది కూడా తల్లిదండ్రులపైన ఆధారపడి ఉంటారు. ఎప్పుడైతే ఈ కౌమార దశకు ఎంటర్ అవుతారో అప్పుడు మొదలవుతుంది అసలు కథ. ఈ హార్మోన్లు గజిబిజిగా అప్పుడే ఉత్పన్నం అవ్వడం ప్రారంభమవుతాయి. ఇటు తల్లిదండ్రులకు వ్యతిరేకంగా మాట్లాడడం, ఇంట్లో వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడడం, వాళ్ళు ఏంటో వాళ్ళకు తెలియకపోవడం, వాళ్ళ పాత్ర ఏంటో వాళ్ళకు తెలియకపోవడం, అటు తిరిగి ఇటు తిరిగి గందరగోళంగా మారడం, స్ట్రెస్ గురి కావడం, ఆ తర్వాత మెల్లమెల్లగా హార్మోన్లు అనుకూలించడంతో శారీరకంగాను మానసికంగాను ఎదిగి వాస్తవాల్ని గ్రహించి చెడు స్నేహితులకు దూరమై 20 సంవత్సరం వచ్చే వరకల్లా వాళ్ళు మానసికంగా శారీరకంగా ఒక మనిషిగా, ఒక మంచి మనిషిగా ఎదగాలన్న తపనతోని ఉండే విధంగా తయారవుతారు. అప్పుడు వాళ్ళు కుటుంబ బాధ్యత తీసుకోవడము, కొంతవరకు తల్లిదండ్రుల భారాన్ని వీళ్ళు పంచుకోవడము, ఇవి చేస్తూ ఇంకా జీవితంలో ఒక మంచి లైఫ్ పార్ట్నర్ను ఎంచుకొని జీవితాన్ని సాగించాలన్న ఆలోచన, దృఢమైన అభిప్రాయంతో ఉంటారు. ఇది చాలా మంచి ఒక సంస్కారవంతమైన జీవితం గడిపే వాళ్ళ లక్షణం. లేదు అంటే అటు తల్లిదండ్రులను కొట్లాడి, ఇటు వాస్తవాన్ని గ్రహించలేక పిచ్చి పిచ్చిగా మారిపోయి వాళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇటువంటి వాళ్ళు తక్కువ, కానీ ఆ 20 ఏళ్ళ వయసు వచ్చేసరికంటే మంచి జీవితాన్ని గడపడానికి నిర్ణయించుకునే వాళ్ళే ఎక్కువ ఇప్పుడు ఈ సమాజంలో. ఆ విధంగా ఒక మంచి పౌరునిగా ఎదిగి బాగా అంటే అందరి దృష్టిలో తమ వంశానికి, తమ వాళ్ళందరికీ మంచి పేరు తెచ్చే విధంగా జీవించాలన్న దృక్పథంతో విజయవంతంగా కౌమార దశను ముగించాలన్న కోరికతో ఇన్ని వీడియోస్ ఇప్పటివరకు చేయగలిగాము. అందరూ అర్థం చేసుకొని పాటిస్తే బాగుంటుందని నా మనవి. ఆ తర్వాత ఇదంతా జస్ట్ ఒక క్లుప్తంగా మామూలుగా టచ్ చేసుకుంటూ పోయినాము. ఆ తర్వాత చాప్టర్లో ఏంటంటే మనం రుగ్మతలు, కౌమారంలో వచ్చే ఒక్కొక్క రుగ్మత, వాటి ప్రభావం ఏ విధంగా వస్తాయి, వాటి పరిష్కారాలు ఏంటి, వాటి గురించి చర్చిద్దాము. ఇప్పటికైతే ఈ కౌమారంలోని ఆరంభ దశ, మధ్య దశ, ఆఖరి దశ, మూడు దశల గురించి చర్చించినాము. వీడియోస్ చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. అట్లాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఫర్దర్ వచ్చే వీడియోస్ ఇంకా ఆసక్తికరంగా ఉంటాయి, చాలా ప్రాక్టికల్గా ఉంటాయి, విత్ ఎగ్జాంపుల్స్తో సహా మీకు సమర్పిస్తాను. కాబట్టి తప్పకుండా వీక్షించండి, ప్రోత్సహించండి. నమస్కారం.